Hello check.
Anil Anil సాక్షి వాళ్ళ మీ మరి.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ जब तक सूरज चांद रहेगा। जोहार वाईएसआर, जोहार वाईएसआर। Congress party, Congress party. Sir నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Y S R, Y S R.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जोहार वाई जोहार वाईएसआर, जोहार वाईएसआर। कांग्रेस पार्टी, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
जोहार वाईएसआर, जोहार जोहार, जोहार वाईएसआर, जोहार जोहार। वाईएसआर अमर है, वाईएसआर अमर है। कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। सोनिया गांधी का నాయకత్వం, सोनिया गांधी का నాయకత్వం, రాహుల్ గాంధీ గారి।
నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్ అమర్ హై.
జब तक सूरज चांद रहे। గాంధీ గారి నాయకత్వం.
తర్వాత తర్వాత.
కాదు సార్, కాదు. అదే సార్, ఎగ్జాక్ట్లీ సేమ్ టైం మాకు మీకున్న రిలేషన్ కూడా సేమ్ సార్, డిఫరెంట్ కాదు.
క్షమించాలి, ప్రిన్సెస్ ఏమో చిన్నగా అయింది. రాజశేఖర రెడ్డి గారికి అభిమానులు ప్రిన్సెస్ ఏమో చిన్నగా అయింది, అది రాజశేఖర రెడ్డి గారికి అభిమానులు ఏమో ఎక్కువైంది. కాబట్టి ఉన్నదాన్ని సర్దుకోవాలి. मुझे पैसा ये अपना घर का है साहब, यहाँ पे कोई मेहमान बोल के नहीं समझना चलता है अपने।
ఈ ఈ కార్యక్రమానికి చేసిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే అట్టడుగు వర్గాల వారికి అందరికీ కూడా ఒక దేవుడిగా పూజిస్తున్నారు. అంటే ఆయన చేసిన సంక్షేమ పథకాలు అలాంటివి. ఆ విద్య, వైద్యం అట్టడుగు వర్గాల వారికి అందింది అంటే అది రాజశేఖర రెడ్డి మొదలు పెట్టడం ద్వారానే. ఎందుకంటే వైద్యం అనేది ఆరోగ్యశ్రీయే కానివ్వండి, విద్య అనేది ఎంతో మంది ఇంజనీర్లుగా ఉంటున్నారు, ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు అంటే అది రాజశేఖర రెడ్డి గారి దయ వలనే. అదేవిధంగా మహిళలకి పావల వడ్డీయే కానివ్వండి, అదేవిధంగా జగిత్యాలకి ముఖ్యంగా జగిత్యాలకి జేఎన్టీయూ కానివ్వండి, న్యాక్ సెంటరే కానివ్వండి, మహిళా కళాశాలే కానివ్వండి తీసుకొచ్చింది ఘనత రాజశేఖర రెడ్డి గారికి, జీవన్ రెడ్డి గారికే దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అడుగు అట్టడుగు వర్గాల వారికి సేవలు అందించడమే కాదు, ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అనే విధంగా రాజశేఖర రెడ్డి గారు ఉండడం జరిగింది. ఆయన అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉండాలని, ఆయన బాటలో అందరూ నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
పట్టణ ఈరోజు
స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని జగిత్యాల ఇందిరా భవన్లో నిర్వహింపజేస్తున్నటువంటి ఈ జయంతి ఉత్సవ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా యువజన కాంగ్రెస్ సోదరులు, పాత్రికేయ మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి మన జగిత్యాల నియోజకవర్గంతో ఉన్నటువంటి ఒక అనుబంధం మనకు తెలియదు కాదని చెప్పండి. వాస్తవంగా మన రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యంత అభిమానింపబడే నాయకుడు ఎవరైనా ఉన్నారు అని చెప్పారంటే రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పని చెప్పారు. అంటే వారిని ఏ కోణంలో చూసినా కానీ ఆ కోణంలో వారికి ఆప్తుడిగానే భావిస్తామని చెప్పండి. అందరికీ ఏదైతుందో వారు ఒక రైతు బాంధవుడు, అంటే వారి పంచ కట్టులోనే ఏదైతుందో ఒక రైతు మూర్తి గురించి అని చెప్పని మనం భావిస్తామని చెప్పండి. మన తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యం అంటే దేశంలోనే అధిక దిగుబడి పొందుతుందని చెప్పని ఏదైతే మనం భావిస్తున్నామో, గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మన మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో వినియోగంలో లేదు. అయినప్పటికీ కూడా ఏదైతుందో మన గత సంవత్సరం ఈ సంవత్సరం దేశంలోనే అత్యంత వరిధాన్య దిగుబడిని పొందగలిగిందని చెప్పారంటే అది కేవలం మనం విద్యుత్ ఏదైతుందో ఉచితంగా పొందగలిగే అటువంటి అవకాశం లభించడంతో మనం అత్యధికంగా వరి ధాన్యాన్ని మనం ఉత్పత్తి చేయగలుగుతాం అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే సాగునీరు కావాలి ప్రధానం. మనం సాగునీటికి రెండు అవకాశాలు, ఒకటి కాలువల ద్వారా, రెండోది విద్యుత్ ద్వారా. ఇప్పుడు కాలువల ద్వారా పొందగలిగే అవకాశం మనం రెండు సంవత్సరాలుగా పొందలేకపోతున్నాం. అందువల్ల మనం వరి సాగు ఏ విధంగా మనం ధాన్యం దిగుబడి ఉత్పత్తి చేసుకోగలుగుతున్నామని చెప్పంటే విద్యుత్ ద్వారా. అంటే వారు ఆనాడు ఏదైతున్నదో కాలువల ద్వారా ఒకవైపు ఉచితంగా విద్యుత్ సారీ ఉచితంగా సాగునీరు పొందగలిగే అవకాశం కల్పించబడుతున్న ప్రభుత్వం ద్వారా విద్యుత్ భారం కాకూడదనే భావనతోని రైతాంగానికి ఉచిత విద్యుత్తు అందింపజేసేటువంటి ఆలోచన తెరపైకి తేవటం మొత్తం దేశంలోనే ఏదైతుందో మన తెలుగు రాష్ట్రాలు మరి ముందు వస్తున్నామని చెప్పని చెప్పక తప్పదని చెప్పారు. మరి అమల్లో కూడా ఆంధ్ర కేవలం ఇరవై శాతం ఉంటే విద్యుత్పై ఆధారపడ్డ రైతాంగం మన తెలంగాణలో డెబ్బై శాతం పైన మనం ఉన్నామని చెప్పండి. అది మనం గమనించాలని చెప్పండి.
మరి మనం ధాన్యం ఉత్పత్తే కాదు, మనం పండించిన ధాన్యానికి ఏదైతుందో మద్దతు ధర అంత పూర్వం ఏదైతుందో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాలుగు వందల రూపాయల మద్దతు ధర ఉంటే ఆ మద్దతు ధర పొందడానికి మనం మిల్లర్ దగ్గర పడిగాపులు కాస్తే వాళ్ళ యాభై రూపాయలు కోత పెట్టి బల్కి ఏదైతుందో మూడు వందల యాభై రూపాయలు కనిపిస్తుంది. అటువంటిది కళ్ళం కాడ వడ్లు దొరికేటట్టు ఎవరం కూడా ఊహించలే. మేము కూడా ఆశ్చర్యమేమని చెప్పంటారు. ఆనాడు వారి మంత్రివర్గంలో సహచరుడు ఉంటే కళ్ళం కాడ వడ్లు దొరికేటట్టు ఏదైతుందో మహిళా సంఘాల ఆడబిడ్డల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పని భావిస్తే మరి మీకు అరటి లేదు, హమాలి లేదు, రవాణా లేదు, తప్ప లేదు, తాలు లేదు, దుమ్ము లేదు, ధూళి లేదు. ఇవాళ ఏదైతుందో రైతు ధాన్యం కొనుగోలు కేంద్రాలు అమలుకు వచ్చినాయని చెప్పంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పండి చెప్పండి చెప్పండి. రెండు ఒకటి చెప్పించింది నేను. మా ముదిరాజు బిడ్డలే పాపం వాళ్ళకి ఏదైతుందో షర్టు పుట్ట కాయగూరలు అమ్ముకొని బతకాలి, నమ్మాలి, చేపలు పట్టుకొని బతకాలి. నిజం చెప్పంటున్నమ్మా, వాళ్ళు బీసీడీలో మా కాపు రైతులు పెడితే వాళ్ళు బతుకుతారే. మా రాయి మా మసత్ రమేష్ పక్క పొట్టాలను కూర్చుని పెడితే వాళ్ళు తట్టుకుంటాడా నీతో పోటీగా? బీసీ ఏలో కలిపిండా? ఏమైనా రాజకీయ పార్టీలు వస్తున్నాయి, అందరు చేస్తామంటారు పిదిరికానికి. ఆయన ఏదైతుందో ఎస్ నా ముదిరా సోదరులకు అన్యాయం అవుతున్నది, వాళ్ళు బీసీఏలకు కలపాలి అనే ఒక భావనతో ఒక ఉత్తర్వులు ఇచ్చింది. సో అది టెక్నికల్ గా సాంకేతికంగా పరిశీలింపజేయబడాలని చెప్పి కోరుతున్నది. పదేళ్ళు గడిచిపోవాలి, పది పదిహేను ఏళ్ళు గడిచి ఇలా ఏదైనా కానీ ఏ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి గారి లాంటి యొక్క నాయకత్వం ఇవాళ మనకు భవిష్యత్తుకు ఒక మార్గ నిర్దేశం కావాలి. ఎవరైనా కానీ చెప్పంటున్నాను, ఇవాళ ఇందిరమ్మ రాజ్యం కావాలని మనం ఎందుకు కలగంటున్నామో ఆ తల్లి యొక్క అకుంఠిత దీక్ష, త్యాగ నిరతి, నిరుపేదల పక్షపాతి, భూసంస్కరణ చట్టం తెచ్చింది ఎవరా? ఇందిరమ్మ తల్లి. ఇల్లు లేనికి ఇల్లు కట్టేలా ఆలోచన చేసింది ఎవరా? ఇందిరమ్మ తల్లి. బ్యాంకులో జాతీయకరణ చేసి నిరుపేదలు పెట్టుబడి కల్పించాలని ఆలోచించింది ఎవరు? ఇందిరమ్మ తల్లి. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం అని చెప్పంటా ఉంటున్నా. ఆ ఇందిరమ్మ రాజ్యాన్ని ఏదైతుందో వీళ్ళు అమలు చేయ తలపెట్టింది ఎవరు? రాజశేఖర రెడ్డి. ఇవాళ మళ్ళీ మనకి ఇందిరమ్మ రాజ్యం రావాలంటే రాజశేఖర రెడ్డి గారి పాలన వస్తేనే ఇందిరమ్మ రాజ్యం అని చెప్పండి. అదే ఇందిరమ్మ రాజ్యం, అదే ఇందిరమ్మ రాజ్యం అంటే.
నేను చూసా ముఖ్యమంత్రులు ఎన్టీ రామారావు గారికి వెళ్ళి చూసానే, డెఫినెట్లీ ఎన్టీ రామారావు గారు గొప్ప నాయకుడు అమ్మ. కానీ ప్రజానాయకుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ప్రజానాయకుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అమ్మ అని చెప్పటం రాజశేఖర రెడ్డి. అటువంటి నాయకుడు ఇలా లేని లోటు ఎవరు మనం భర్తీ చేయలేము. కానీ ఏదైతుందో వారిని భౌతికంగా మనం భర్తీ చేసుకోలేకున్నా కానీ వారి ఆశయాల ఆలోచన విధానానికి ఏదైతుందో మనం కట్టుబడి ఉండడమే వారిని మనం కల్పించేటువంటి ఒక కీర్తి, వారికి ఒక గౌరవం, నివాళులు అని చెప్పాలి. ఆ విధంగా అందరూ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అకౌంట్ దీక్షితుంది. ముఖ్యంగా జగిత్యాల ప్రాంతం, జగిత్యాల నియోజకవర్గం ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోవాలి. రాజశేఖర ఆదర్శాన్ని తీసుకొని మనం ముందుకు పోవాలి. ఆ దిశగా పయనింపజేయడానికి అందరూ కలిసి కరెక్ట్గా ముందుకు పోదామని చెప్పి కోరుతూ, కొంత కాలయాపన మా పాత్రికేయ సోదరులు కొంత ఇబ్బంది అసౌకర్యాన్ని ఫీల్ అయినా కానీ మాకు వాడుతున్నాడు ఈ అనుభవాన్ని పంచుకోవాలని చెప్పని కొంత మీరు ఇబ్బంది పెట్టినందుకు మీద భావించి కోరుతూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై హింద్.